ఓం శాంతి. ఈరోజు అవ్యక్త bapdada మురళి డేట్ పదిహేడు ఏడు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది. మురళి హెడ్లైన్: అవ్యక్త స్థితిని తయారుచేసుకునే యుక్తులు. అవ్యక్త స్థితి మంచిగా అనిపిస్తుందా లేక వ్యక్తంలోకి రావటం మంచిగా అనిపిస్తుందా? అవ్యక్త స్థితిలో ధ్వని ఉంటుందా? ధ్వనికి అతీతంగా ఉండాలి అనుకుంటున్నారా? మీరందరూ ధ్వనికి అతీతంగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. మంచిగా కూడా అనిపిస్తుంది. మరలా bapdada ని వ్యక్తంలోకి ఎందుకు పిలుస్తున్నారు? ప్రతి సమయం అవ్యక్త స్థితిలో ఉండాలి. దీని కొరకు ఏ పురుషార్థం చేయాలి? కేవలం ఒక పదం చెప్పండి. ఆ ఒక్క పదం ద్వారా అవ్యక్త స్థితి ఉండాలి. ఏ ఒక్క పదం స్మృతి ఉంచుకుంటే అవ్యక్త స్థితి తయారవుతుంది? మనస, వాచ, కర్మన మూడిట్లో వ్యక్తంలో ఉంటూ అవ్యక్తంగా ఉండాలి. దీని కొరకు ఒక పదం చెప్పండి. ఆత్మాభిమానిగా అవ్వాలి. ఆత్మాభిమాని అంటే అవ్యక్త స్థితి. కానీ ఆ స్థితి కోసం ఏం స్మృతి ఉంచుకోవాలి? ఏ పురుషార్థం చేయాలి? నెమ్మది నెమ్మదిగా ఈ స్థితి అందరికీ వస్తుంది. ఎవరి లోపల ఏ విషయం ఉందో అది మొదటే మీకు తెలిసిపోతుంది. అందువల్లనే అభ్యాసం చేస్తున్నాను. ఎంతెంత అవ్యక్త స్థితిలో స్థితులవుతారో, ఎవరైనా నోటి నుండి మాట మాట్లాడకుండానే వారి లోపల భావాన్ని తెలుసుకోగలరు. ఇలాంటి సమయం వస్తుంది. అందువలన ఈ అభ్యాసం చేయిస్తున్నాను. సరే, మొదటి విషయం అడుగుతున్నాను. ఒక పదం ఏమి స్మృతి ఉంచుకోవాలి? మిమ్మల్ని మీరు అతీతంగా భావించాలి. ఒకవేళ అతిథిగా భావిస్తే అంతిమ స్థితి యొక్క వర్ణన మహిమ చేస్తున్నారో అది దీని ద్వారానే వస్తుంది. మిమ్మల్ని మీరు అతిథిగా భావిస్తే వ్యక్తంలో ఉంటూ కూడా అవ్యక్తంలో ఉంటారు. మనం ఈ శరీరంలో కూడా అతిథులము, ఈ పాత ప్రపంచానికి కూడా అతిథులము. శరీరానికి అతిథిగా భావిస్తే శరీరంతో కూడా లగావ్ అంటే మోహము ఉంటుందా? కేవలం కొద్ది సమయానికి ఈ శరీరాన్ని ఉపయోగించుకోవాలి.
ఇక్కడ అతిథిగా అయితే మరలా అక్కడ ఎలా అవుతారు? ఎంత ఇక్కడ అతిథిగా అవుతారో అంతగానే తిరిగి అక్కడ విశ్వానికి యజమానిగా అవుతారు. ఈ ప్రపంచానికి యజమానులు కాదు. ఈ ప్రపంచంలో మనం అతిథులము, కొత్త ప్రపంచానికి యజమానులము. వ్యక్తభావంలోకి వస్తున్నారు అంటే దానికి కారణం ఏమంటే అతిథిగా భావించటం లేదు, వస్తువులపై అధికారిగా భావిస్తున్నారు. అందువల్లనే వాటిపై మోహం వచ్చేస్తుంది. మిమ్మల్ని మీరు అతిథిగా భావిస్తే ఈ అన్ని విషయాలు సమాప్తి అయిపోతాయి. మీకు బ్యాంకు ఖాతాని కూడా నోట్ చేసుకోవాలి. ఎంత సంపాదిస్తున్నారో అంత తినేస్తున్నారా, లేక జమ కూడా అవుతుందా? ఎంత జమ చేసుకున్నాం అనేది మొత్తం లెక్క తీయాలి. ఆ జమ లెక్కతో మీకు మీరు సంతుష్టమయ్యారా? లేదు. జమ చేసుకోవటానికి ఇంకా ఏదైనా సమయం ఉందా? ఎంత సమయం ఉంది? సమయం కూడా లేదు. సంతుష్టంగా కూడా లేరు. అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు అందరూ ఈ ధ్యాస ఎక్కువ పెట్టుకోవాలి. మీ జమా ఖాతాని పెంచుకోవాలి. తక్కువలో తక్కువ సమయం సంతుష్టం అయ్యేటంత అయినా ఉండాలి. మీ సంపాదనతో స్వయం కూడా సంతుష్టంగా లేకపోతే ఇతరులకి ఏం చెప్తారు? ఒక్కొక్కరు ఇంత జమ చేసుకోవాలి. కేవలం మీకోసమే జమ చేసుకోవాలా, లేక ఇతరుల కోసం కూడా చేయాలా? ఇతరులకి దానం ఇవ్వటానికి జమ చేసుకోవాల్సిన అవసరం లేదా? ఇలాంటి సమయం ఇప్పుడు వస్తుంది. అందరూ బికారి రూపంలో మీ దగ్గర భిక్ష అడుగుతారు. వారికి ఇవ్వరా? ఇంత జమ చేసుకోవాలి కదా, మీ కొరకైతే చేసుకోవాలి. కానీ వెన వెంటనే ఇలాంటి దృశ్యం అందరి ఎదురుగా వస్తుంది. ఈరోజు తమని తాము నిండుగా భావిస్తున్న వారు కూడా బికారి రూపంలో మీ అందరి నుండి భిక్ష అడుగుతారు. భిక్ష ఎలా ఇస్తారు? జమ అయినప్పుడు ఇవ్వగలరు. దాతా పిల్లలు కనుక అందరికీ ఇచ్చేవారిగా ఉండాలి. మీ అందరి యొక్క ఒక్క సెకండ్ దృష్టి కొరకు, అమూల్య మాట కొరకు దాహంగా ఉంటారు. ఇలాంటి అంతిమ దృశ్యం ఎదురుగా పెట్టుకుని పురుషార్థం చేయండి. మన దగ్గరికి వచ్చిన ఏ ఆత్మ ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. సాకార బ్రహ్మబాబా ఏమి చేసి చూపించారు? ఏ ఆత్మ అసంతుష్టమయ్యి వెళ్ళలేదు. భలే ఎలాంటి ఆత్మైనా కానీ సంతుష్టమయ్యి వెళ్ళేవారు. ఇలాంటి విషయాలు ఆలోచించాలి. కేవలం మీకోసం కాదు. ఇప్పుడు మీరు రచయితలు. మీ ఒక్కొక్క రచయిత వెనక రచన ఉంది.
తల్లిదండ్రులకి పిల్లలు జన్మించినంత వరకు సంపాదన తమ పట్లే ఉపయోగించుకుంటారు. పిల్లలు జన్మనిచ్చిన తర్వాత మరలా రచనపై కూడా చాలా ధ్యాస పెడతారు. అలాగే మీకోసం సంపాదించుకుని చాలా సమయం తిన్నారు, అనుభవించారు. కానీ ఇప్పుడు మీ రచనని చూసుకున్నారా? ఎంత రచన ఉంది? చిన్నదా లేక పెద్దదా? bapdada ప్రతి ఒక్కరి ఫలితం చూస్తున్నారు. ఒక్కొక్క తారకి ఎంత రచన ఉంది? రచించారా? మీ రచనని చూసుకున్నారా? భవిష్యత్తుని తెలుసుకుంటున్నారా? అందరి రచయితలే, కానీ పెద్ద రచన లేక చిన్న రచన. పెద్ద రచన వెనుక బాధ్యతలు కూడా పెద్దగా ఉంటాయి. అచ్చా, ఓం శాంతి.